అట్లా మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా మన ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది అందరు కూడా చూస్తున్నారు రీసెంట్ గా అయిన దాని గురించి మాట్లాడుతున్నాం ఫస్ట్ సన్న బియ్యం పంపిణీ అనేది చాలా మంచి కార్యక్రమం మీరు చరిత్రలో నిలిచిపోయేటిది సన్న బియ్యం మన ఉగాది రోజు లాంచ్ చేయడం జరిగింది అంటే మన తెలుగు నూతన సంవత్సరం రోజు ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం అనే స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది నాలుగైదు రోడ్ల పై నుంచి కూడా ఇవి రేషన్ షాప్లలో ఇస్తున్నారు అన్ని ఆరు మండలాలలో అన్ని ఒకటి రెండు రేషన్ షాప్లకు నేను పోయినా చూసిన బియ్యము అట్లనే ఒక దగ్గర వండిన దగ్గర కూడా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి తిన్నా చాలా బాగుంది సన్న బియ్యం గతంలో గతంలో దొడ్డు బియ్యం వచ్చేది ఆ దొడ్డు బియ్యం నేను ఎంత వచ్చాం మనకి ఎక్కడ ఇంతకు ముందు కూడా పండనంత వారి పండింది మనకి అందులో ఈ సన్న బియ్యము ప్రతి ఒక్కళ్ళకు ఉపయోగపడుతుంది ఇదే కాదు ప్రజా ప్రభుత్వంలో ఏ ఏ కార్యక్రమం చేపట్టినా ఏ పథకం తీసుకున్నా పేదవాళ్ళకి అది ఉపయోగపడే విధంగా ఎట్లెళ్తన్న ఆలోచన తోటే మనం చేస్తాం అంతేగాని ఏదో చేసినామా ఇచ్చినామా చేతులు దురుక్కున్నామా కాదు అది మీకు ఉపయోగపడుతుందా లేదా అంతే చెప్పిన దానికన్నా ఒకటి ఎక్కువనే చేస్తుంది ప్రభుత్వం యువ వికాస్ మీరు అందరు చూసిండ్రు కదా ఈ యువ వికా స్కీమ్ అసెంబ్లీ ప్రాంగణంలో మేము అందరం ఉన్నప్పుడే ఇది లాంచ్ చేయడం జరిగింది అప్పుడు ఎలక్షన్స్ టైంలో లో చాలా మంది చెప్పిండ్రు మా పిల్లలకి ఉద్యోగం కావాలని అడిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఎందుకంటే వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంది రోడ్ల మీద తిరుగుతున్నారు పిల్లలు ఉద్యోగాలు లేకుండా వాళ్ళకి పిల్లనిచ్చేటోళ్ళు కూడా లేకుండా పోతుండ్రు మరి ఎట్లా ఉద్యోగాలు కావాలని అన్నారు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొదటి సంవత్సరంలో పైన ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది అదే కాకుండా ప్రతి ఒక్క యువకులకు కూడా ఉపయోగపడే విధంగా యువ వికా స్కీమ్ ఉంది ఇది లాంచ్ చేయడం ఫస్ట్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి లెక్క కనుక్కొని కానీ అదే రోజు మనం అందరం కాంగ్రెస్ ప్రజాప్రతినిధులందరము ప్రపోజల్ పెట్టినము ఏంటంటే వేరే వర్గాలలో కూడా ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు ఉంటారు కదా మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళకు కూడా యువ వికా స్కీమ్ లో అవకాశం కల్పించాలి అప్లై చేసుకొని వాళ్ళకు కూడా వచ్చే విధంగా అని పెడితే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళు కూడా దీనికి ఎలిజిబులే అని చెప్పి మన ప్రభుత్వం వాళ్ళని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసిండ్రు ఇది చాలా ఉపయోగపడుతుంది మూడు నుంచి నాలుగు లక్షల దాకా వస్తే రెండు వేల ఐదు వందల చప్పున ఇంద్రం మిల్లు వస్తున్నాయి ముందు డబల్ బెడ్రూమ్ అని అదని ఇదని అల్లుడు వస్తేడు ఉంటాడు గొర్రెస్తేడా కడతాము ఇంకేదో ఏడా చేస్తామని చెప్పిండు అవి ఇంకా వాటి సంగతి మీకే తెలుసు దాని జోలికి ఎక్కువ పోదలుచుకోలేదు మీకు తెలుసు కాబట్టి నేను చెప్పను మన ఇంద్రమ్మ ఇల్లు మట్టుకు దానికి సంవత్సరంలో మన ప్రభుత్వం చేసిన దానికి ఎంతో తేడా ఉంది ఆ లెక్కలన్నీ తీసుకొని కూర్చుంటే మీకే అర్థమైతే చాలా విషయాలలో అట్లనే మహిళలు అందరు కూడా బస్ లో ఎట్లా పోతున్నారు డబ్బులు కడుతున్నారా ఎంత కడుతున్నారా అక్క కట్టట్లేరా మరేం చూపించబోతున్నారు బస్సులలో ఆధార్ కార్డు ఎక్కడికంటే అక్కడికి వాళ్ళు హాస్పిటల్లలో చూపించుకోవడానికైనా చిరు వ్యాపారాలు చేసుకునేటోళ్ళు వేరే ఊరికి పోయి వాళ్ళకి కావాల్సిన సామాన్ తెచ్చుకోవాలన్నా ఇంకా అక్కడ ఇక్కడ కాదు వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికైనా ప్రతి ఒక్క దానికి మహిళలకి ఇది చాలా ఉపయోగపడుతుంది ప్రభుత్వం ఇదే విధంగా చర్యలు అన్ని కూడా చేపడతాం అట్లనే మన పెద్ద వంగర విషయానికి వస్తే మన కూడా పక్కన